యూట్యూబ్లో చూసి మా ఛానల్ చూసి వర్క్ ఇచ్చారు. మీకు మా వర్కర్ల వల్ల కానీ, మా పెయింట్ మేస్త్రి వలన కానీ, నా వలన కానీ, మెటీరియల్ క్వాలిటీ వలన కానీ మీకు ఏమన్నా ఎట్లా అనిపించింది?
వర్కర్స్ కూడా చాలా అనుకూలంగా చాలా బాగా మంచిగా చేసి పెట్టారు. మాకు చాలా సంతోషంగా ఉందండి.
దా ముఖ్యంగా పెయింట్ నాగరాజు, కార్పెంటర్ నాగరాజు.
కార్పెంటర్ నాగరాజు గారు ఏంటి, పెయింట్ నాగరాజు గారు ఏంటి, ఏది కూడా ప్రతిదీ కూడా ఎంత ఓపికగా ఎలా చెప్తే అలా చక్కగా మాకు సజెషన్స్ ఇచ్చి మరీ చేసి పెట్టారు. మాకు చాలా చాలా సంతోషంగా ఉందండి.
మీకు మేము ఆల్స్టోన్ అని చెప్పాము, మొత్తం ఆల్స్టోన్ వచ్చినాయా ఏమన్నా మధ్యలో ఎక్కడ స్ట్రీట్ మిస్టేక్ కానీ గుమస్తా పంపించారు మేము చూడలేదు అని చెప్పటం కానీ మీ దగ్గర ఏమన్నా?
అంతా ఆల్ స్టోన్ వచ్చిందండి, ఏ మిస్టేక్ లేదండి. లేదు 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 లేదండి, అంతా ఆల్ స్టోన్ వచ్చిందండి.
అది
ప్రతిదీ మంచి చక్కగా చేసి పెట్టారు. మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇప్పుడు చెప్పాలంటే అండి, మాకు వచ్చి చూసుకునేంత అవైలబిలిటీ కూడా లేదండి. బాబా యూఎస్లో ఉంటారు. కానీ మా వారు డెమెన్షియా వల్ల నేను వచ్చి చూసుకోలేకపోయినా వీరు శ్రీనివాస్ గారు కానీ, నాగరాజు గారు కానీ, మరి పెయింటర్ నాగరాజు గారు కానీ వీళ్ళందరూ కూడా ఎంతో సహకారంగా ఉండి మాకు రెస్పెక్ట్ ఇచ్చి ఎంతో చక్కగా మాకు చేశారండి. మాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి నిజంగాను.
అంటే వాళ్ళు ఇక్కడ లేకపోయినా వాళ్ళకి ఎప్పుడు ఎనీ టైం ఇది వర్క్ ఇట్లా చేసామండి అని ఫోటోలు.
ఇట్లా చేసామని మాకు వీడియో పెట్టి వీడియో కాల్లో మాకు చూపించి ఎంతో ఓపికగా చూపించి మేము రాపోయినప్పటికీ కూడా ఎంత రెస్పెక్ట్గానో మాకు చేసి పెట్టారండి. చాలా చిన్నది ఏదన్నా ఇంకా చిన్న పని ఉందండి చూడండి అంటే అది కూడా మేము చేస్తామండి అని చెప్పేసి ఎంతో ఓపికగా చాలా మాకు హ్యాపీగా ఉందండి. శ్రీనివాసరావు గారు నాకు ఏంటో ఆ మనిషిని అట్లా వీడియోలో చూడగానే ఓకే అనిపించిందండి. ఎందుకో తెలియదు,
అది అంటే ఒకటండి వీళ్ళు
ఏమో ఎందుకో ఒక నమ్మకం అట్లాగే ఏంటంటే వీళ్ళని చూసేటడికి మొత్తం నాకు ఒక నమ్మకం ఎందుకో తెలియని ఒక మనోళ్ళు అన్న ఫీలింగ్ నాకు కలిగిందండి. అసలు నాకు వర్క్ కూడా మేము అనుకున్న కలర్స్ అనుకున్నట్టుగా మంచిగా చేసి పెట్టారండి.
అంటే
అంటే 4 డేస్లో ఫర్నిచర్ పంపిస్తున్నారు, పంపించేశారు. మళ్ళీ ఒక 2 రోజుల్లో వచ్చేసి వర్క్ స్టార్ట్ చేసేసారు.
మీరు మాకు అడ్వాన్స్ ఎంత ఇచ్చారు?
అసలు ఏం అడ్వాన్స్ ఇవ్వలేదు, ఒక్క రూపాయి అడ్వాన్స్ తీసుకోలేదు. అసలు వర్క్ అయ్యాక చూసుకుందాం అన్నారు. అసలు
30%, 40%, 50% no advance
అసలు advance ఒక్క రూపాయి ఇవ్వలేదండి.
తీసుకో. వర్క్ పూర్తి చేసి, ఏది మా కార్పెంటరీ వర్క్ పూర్తి చేసినాక డబ్బులు అడుగుతాం. తర్వాత పెయింటర్ వచ్చినాక కొంచెం అమౌంట్ తీసుకొని చేస్తాం అట్లా. ఎందుకంటే ఇక్కడ అంతా లింకు ఇది మాదేంటంటే యూట్యూబ్లో కాబట్టి ఒకరోజు లేట్ అయినా వాళ్ళ దగ్గర అడ్వాన్స్ తీసుకుంటే కస్టమర్ టెన్షన్ పడతారు. లేట్ అయితే రాకపోతే, అరే రే నేను యూట్యూబ్లో చూసి డబ్బులు ఇచ్చాను, ఇతను లేట్ అయింది రాలేదు, మరి వస్తాడు రాడా అనుమానం, అందరు ఆయన గురించి బాగా చెప్పి అన్ని ఆ టెన్షన్ పడకుండా నేను ఇప్పుడు దాకా ఎవరి దగ్గర డబ్బులు డిమాండ్ చేయలేదండి. వాళ్ళు ఇస్తానన్నా కూడా నేను వర్క్ మెటీరియల్ పెట్టి ముందు స్టార్ట్ చేస్తేనే నేను తీసుకుంటా. అది
వర్క్ అయిన తర్వాత మొత్తం కబోర్డ్ల వర్క్ అయిన తర్వాత
ఇదే మాటకి నేను 100% కట్టుబడి ఉంటా, అందులో ఎటువంటి ఇదేం లేదు. మరి యూట్యూబ్లో ఒకలా చెబుతున్నారు, ఇక్కడ బయట డబ్బులు అడుగుతున్నారు అనే మాట కూడా నా దగ్గర అయితే రాదు, 100%.
కొన్ని ఫేక్ ఒకటి అన్నారు అనుకుంటారండి, కానీ వీరి విషయంలో అయితే అట్టది ఏమీ లేదండి. అంతా కూడా చాలా ఎట్లా మాట్లాడారో అట్లానే చేశారు వర్క్.
హాయ్ సార్ నమస్తే, నేను మీ శ్రీనివాస్ WPC. ఇక్కడ నిడదవోలు పక్కన కొవ్వూరు, మన గోదావరి దగ్గర బ్రిడ్జి పక్కన WPC కబోర్డులు triple bedroom 3 BHK work చేయడం జరిగింది. సార్ గారు యుఎస్లో ఉంటారు, ఆయన అక్కడి నుంచి చూసి వర్క్ చేయడం జరిగింది. ఇది టీవీ యూనిట్ చూపిస్తాను వర్క్ మొత్తం మీకు ఎట్లా ఉందనేది. ఇది ప్రొఫైల్ డోర్ వేయడం జరిగింది. టీవీ యూనిట్ ఈ మధ్యలో రెండు ప్రొఫైల్ డోర్లు వేయడం జరిగింది. ఇది కింద బాక్స్ అండి, పైన ఫ్రేమ్, అది బాక్స్. మళ్ళీ ఇది పూజా మందిరం, ఇక్కడ వాళ్ళు వీళ్ళకి ప్లేస్ లేదు ఇంకా విడిగా, అందుకని పూజా మందిరం ఇక్కడ వేయడం జరిగింది. చూపిస్తాను. టోటల్ WPC work, finishing కూడా చూసుకోండి. దీనికి ఇక్కడ ఇట్లా చైర్ వేయటం జరిగింది. ఏదన్నా కూర్చొని పెద్దోళ్ళు కదా వాళ్ళు, ఇంటి వాళ్ళు. ఇది ఇది వేయటం జరిగింది. నెక్స్ట్ బెడ్రూమ్ చూద్దాం రండి సార్. సార్
కలర్ కాంబినేషన్ గురించి చెప్పండి.
మొత్తం ఓపెన్ డోర్లు సార్. ఇది సార్ గారు ఇట్లా డిజైన్ చూపించారు. సార్ గారు రెడీమేడ్, నాకు రెడీమేడ్ కబోర్డ్స్ ఎట్లా ఉండాలో అట్లా కనపడాలా అట్మాస్. జనరల్గా స్లైడింగ్ అందరూ చేసుకుంటుంటారు, ఓపెన్ డోర్లు కూడా చేస్తారు. కానీ ఇది రెడీమేడ్ మోడల్లో ఇక్కడ మధ్యలో మనకి ఎక్కడ గ్యాప్ కనపడదు. అంటే ఇక్కడ వచ్చిన మోడల్ అది. అది ఇవి లోపల రెండు రాళ్ళు వేయటం జరిగింది.
లోపల సిమెంట్ బల్లలు.
చెప్పు. ఇది లోపల మొత్తం ఈ సిమెంట్ సెల్ఫ్లు ఉన్నాయి సార్, చూసుకోండి. ఇది మొత్తం పైన హైడ్రాలిక్ వేయటం జరిగింది. ఇది బాత్రూమ్, ఇది కూడా కబోర్డ్లో కలిసిపోయేటట్టుగా. ఇది ఇట్లా డిజైను సార్ గారు చెప్పారు నాకు ఇట్లా కావాలని, చూపించారు ఫోటో చూసాం. ఇది డ్రెస్సింగ్ యూనిట్ కూడా సార్ గారు అట్లా చూపిస్తే చేయడం జరిగింది. చూపిస్తే నెక్స్ట్ బెడ్రూమ్ చూద్దాం రండి సార్. మొత్తం ఓపెన్ డోర్లే సార్ ఇది కూడా. దీనికి లోపల డ్రాలు వేయటం జరిగింది. లోపల బాత్రూమ్ ఇది. అంటే ఇది కస్టమర్ ఇట్లా కోరుకున్నాడు, colour choice light colour, light మీద వైట్, వైట్లో లైట్ ఎక్కువ వైట్ కావాలా, అందులో మధ్యలో బార్డరు సార్ గారు సెలక్షన్లో వాళ్ళు అట్లా చెప్తే అట్లా చేయడం జరిగింది. దీనికి కూడా డ్రెస్సింగ్ చేయడం జరిగింది. ఇది ల్యాప్టాప్కి పైన హైడ్రాలిక్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది ఇంకో బెడ్రూమ్ సార్. ఇది బీరువాకానా, ఇది సింగిల్ డోర్.
ఈ ఆఫీస్ టేబుల్ టైప్లో ఇచ్చాం. డ్రెస్సింగ్ యూనిట్ ఇవ్వడం జరిగింది. కిచెన్ చూద్దాం రండి సార్. ఓపెన్ కిచెన్ సార్ ఇది. దీనికి ప్రొఫైల్ జీ ప్రొఫైల్ హ్యాండిల్ ఇవ్వడం జరిగింది.
ప్రజెంట్ మీరు ఈ డబ్ల్యూపీసీ వర్క్కి రేట్ అనేది ఎంత తీసుకుంటున్నారండి?
All stone company frame work SD company అయితే 800, ఈ క్యాప్సీ కంపెనీ అయితే 850 ఫ్రేమ్ వర్క్. బాక్స్ అయితే 1300, 1350. వన్ సైడ్ పెయింటింగ్ వచ్చింది, స్టీల్ హ్యాండిల్ వచ్చింది, సాఫ్ట్ క్లోజ్ బందులు వస్తాయి. ఎకోస్టా బ్రాండ్ అయితే 750, 1250 SD company painting. అదే ఎఫ్ఎక్స్ ఈ క్యాప్సీ కంపెనీ అయితే 700, 800, 1300. అది రేట్ల మీరు రేట్లు అంటే కొంతమంది మమ్మల్ని మాకు వేరే వాళ్ళు ఆఫర్లు ఇస్తున్నారు అది ఇది అంటున్నారు. మీ దగ్గర ఆఫర్లు ఏమి ఉండవేంది అంటారు కొంతమంది. ఆఫర్లు ఇచ్చే మొత్తం మెటీరియల్ మారిపోయిద్దండి. మీకు చెప్పేది ఒకటి, మీ పని దగ్గరకు వచ్చేది ఒకటి. ఏదన్నా అంటే ఇదే వాడేది మేము అన్నీ అని చెబుతాం. మా దగ్గర ఆఫర్లు ఉండవు, అయ్యే ఉండవు. మార్కెట్లో మంచి బ్రాండెడ్ ఐటెం తీసుకొస్తున్నాం. ఆల్ స్టోన్ బ్రాండ్ కానీ ఎకోస్టా కానీ మీరు చెక్ చేసుకోవచ్చు, అది ఆన్లైన్లో ఉంటుంది. ఆ కంపెనీ ఐటెం ఇచ్చినప్పుడు మేము మా కంపెనీ అంటూ మాకేం పెద్ద మా బ్యాక్గ్రౌండ్ పెద్ద కంపెనీ కింద మేమేం చేయమండి. షీట్లు కొనుక్కొచ్చి మీ ఇంట్లో వర్క్ చేయటం, దానికల్లా మేము మీ కంపెనీ ఆఫర్లు ఉన్నాయి, ఉగాది ఆఫర్లు, ఇది రంజాన్ ఆఫర్లు ఇట్లా ఉండవండి. మేము చేయం అసలు ఆ వార్తలు ఆఫర్ల పని అనేది. ఆఫర్ పని చేయాలంటే ఏదో మోసం చేయాలి, లేక ఆ డబ్బులు తగ్గిన డబ్బులు ఎట్లా వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి మనకి? మనం పెద్ద పెద్ద ఈ మెయింటైన్ చేసుకుంటా ఇవన్నీ డబ్బులు ఎవరి జేబులో డబ్బులు తీయాలి సార్ చెప్పండి? నేను మార్కెట్లో తగ్గి నేను ఈ కంపెనీలన్నీ లేవు, ఈ కోస్ట్ లేదు, ఆల్ స్టోన్ లేదు. నెంబర్ 1 వర్క్ ఇది ఎట్లా ఉందో అదే అంతే ఉంటుంది. కంపెనీలతో సంబంధం లేకపోతే చెప్పండి 650 రూపాయలు చేసి పెడతా. కంపెనీతో సంబంధం లేకపోతే ఈ కోస్ట్ కానీ ఆల్ స్టోన్ కానీ 650 రూపాయలు అడుగు, బాక్సు 1200 రూపాయలు. నెంబర్ 1 వచ్చింది పని, ఎక్కడా తేడా ఉండదు. ఇది ఎట్లా ఉంటుంది అదే అంతే ఉంటుంది. అలా అని పెయింట్ పని ఇదే పని వచ్చింది. పెయింట్ పని కూడా క్యాప్సీ మాట్లాడుకుంటే క్యాప్సీ వచ్చింది, ఎస్డి కంపెనీ మాట్లాడుకుంటే ఎస్డి వచ్చింది. మెయిన్ మనకి మనం చూసుకోవాల్సింది మెటీరియల్ మనకి మంచిది వచ్చిందా లేదా మన ఇంటికి. వీళ్ళందరూ కొంతమంది చెక్ చేస్తారు, కొంతమంది చెక్ చేయకుండా ఏదన్నా దాని మీద ఏదన్నా ప్రాబ్లం అయితే మేము మోసపోయాం అనే అది ఇది వస్తుంది. అట్లా అది మా దగ్గర అట్లా ఉండదండి. కంపెనీ మెటీరియల్ చెబుతా, కంపెనీ మెటీరియల్ తీసుకొస్తాం. అది.